ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? నాకు మాత్రము అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత, ఈ వీడియోని మీ ముందు పెట్టిన తర్వాత ఇది జస్ట్ ఒక వీడియో చేసి అలా వదిలేయాలి అని అనిపించట్లేదు. అందుకే ఆ అడవి కోసం ఒకే ఒక్క అడుగైనా సరే ముందుకేయాలి అనిపించింది, పిడికిలి బిగించి పోరాడాలి అని అనిపించింది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండో తేదీ ఆదివారం పది గంటల నుంచి హైదరాబాద్ ఇందిరా పార్క్లో ఒక శాంతియుత నిరసనని మన ఛానల్ తరఫున నేను ఆర్గనైజ్ చేయబోతున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు మీ పిల్లలతో సహా అడవిని రక్షించుకోవడానికి, ఆ ఆందోళనలో పాల్గొనడానికి నాతో పాటు అక్కడికి రండి. ఈ పోరాటము రేపటి తరం కోసం. ఎవరి లంచ్ వాళ్ళే తీసుకొని వద్దాము, అక్కడ ఒక దగ్గర కలిసి మన వాయిస్ని వ్యక్తం చేద్దాము. ఇది తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమం కాదు. ప్రభుత్వం కూడా జరిగే విధ్వంసం గురించి పూర్తిగా రియలైజ్ అయ్యిందో లేదో తెలీదు.
నేను ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి చేస్తున్న విజ్ఞప్తి, రిక్వెస్టే, ఈ ప్రజలను మీరు కాపాడండి. ఇన్ని లక్షల చెట్లను తీసేసి ఈ ప్రాజెక్టే మనకు వద్దు. ఇది ప్రజల మధ్యంలో ఇక్కడ కాదు, ఈ మనం దేశంలో ఎక్కడ కూడా ప్రజలు ఉన్న చోట పెట్టుకోకండి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అరణ్య రోదన అంటారు, ఎప్పుడైనా విన్నారా ఈ పదాన్ని? దగాపడ్డ మనుషులు వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని ఎవరూ పట్టించుకోకపోతే, ఎంత మొత్తుకున్నా ఎవరూ పట్టించుకోకపోతే వాళ్ళ ఆర్తనాదాల్ని అరణ్య రోదనలా ఉన్నాయి అని చెప్పి అంటాం. ఇప్పుడు నిజంగానే ఒక అరణ్యం దీనంగా రోదిస్తోంది. ఆ రోదన నిజానికి ఆ అడవిది కాదు, మన బిడ్డల భవిష్యత్తు రోదనది. ఆ అడవి రోదన విని అందరికీ చెప్పడానికి వికారాబాద్ అడవుల్లో ఉండే Damagundam ఫారెస్ట్కి వెళ్ళాను నేను. ఇంత పైకి అడ్వెంచర్ చేసి రావడం వెనుక ఈ అడవిని కాపాడాలి అనే లక్ష్యం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ మహానగరాన్ని వరదల నుంచి కాపాడడానికి, హైదరాబాద్ చెరువుల్ని పర్యావరణాన్ని కాపాడడానికి హైడ్రాన్ తీసుకొని వచ్చింది. అలాగే హైదరాబాద్ మీదుగా వెళ్ళే మూసీ నదిని లక్షా యాభై వేల కోట్ల ఖర్చుతో ప్రక్షాళించడానికి రివర్ ప్రాజెక్ట్ని, మూసీ రివర్ ప్రాజెక్ట్ని టేకప్ చేసింది.
హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
ఈ రెండింటి లక్ష్యం కూడా హైదరాబాద్ని కాపాడడం, వరదల నుంచి కాపాడడము, హైదరాబాద్ పర్యావరణాన్ని పరిరక్షించడం. హైడ్రాతో చెరువుల్ని కాపాడుతోంది కాబట్టి గవర్నమెంట్, మూసీ ప్రక్షాళనని టేకప్ చేసింది కాబట్టి ఫ్యూచర్లో హైదరాబాద్లో ఇక వరదలు ఉండవేమో అని చెప్పి మనం అనుకుంటాము. కానీ మన ఆ అందమైన ఊహ నిజం కాదు. సమీప భవిష్యత్తులోనే హైదరాబాద్లో స్వచ్ఛమైన ఆక్సిజన్ సప్లై ఆగిపోవచ్చు. సమీప భవిష్యత్తులోనే హైదరాబాద్ నగరం గతంలో ఎప్పుడూ లేనంత స్థాయిలో ప్రకృతి విలయాలను చవిచూడొచ్చు. నేనేమి జ్యోతిష్యం చెప్పట్లేదు.
వాస్తవం చెప్తున్నాను. ఇదిగో హైదరాబాద్కు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ వికారాబాద్ అడవుల్లో ఉండే దామగుండం ఆలయం సాక్షిగా నేను చెప్తున్నది పచ్చి వాస్తవం. హైడ్రాకు, మూసీ ప్రక్షాళనకు అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తున్న ఇదే తెలంగాణ ప్రభుత్వం మూసీ నది మూలాలతో పాటు ఇసా, కాగ్నా నదుల మూలాలున్న వికారాబాద్ ఫారెస్ట్కి చెందిన దామగుండం అడవిని very low frequency radar station ఏర్పాటు చేయడం కోసము కేంద్ర నౌకాదళానికి అప్పగించింది. అటవీ భూముల్ని కేటాయించకపోవడంతో, కోర్టు కేసులు ఉండడంతో రెండు వేల పది నుంచి ఈ ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. Two thousand twenty four January twenty ఫోర్త్న C M Revanth Reddy ఆధ్వర్యంలో ఫైనల్గా రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అటవీ భూమిని నేవీకి బదిలీ చేస్తూ అప్పగింతల ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది.
సుమారు పన్నెండు లక్షల చెట్లని తొలగించి ఈ నేవల్ రాడార్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి రక్షణ శాఖ ప్రయత్నిస్తోంది. నేవీ ఇప్పటికే ఈ అడవి చుట్టూ రోడ్డు నిర్మాణం చేయడానికి, ఒక గోడ కట్టడానికి, ఈ అడవిలోకి ఎవరిని రానివ్వకుండా, ఇక్కడ స్థానికుల్ని రానివ్వకుండా, ఇక్కడ పశువులు కాసుకునే వాళ్ళని రానివ్వకుండా, ఆ టెంపుల్లోకి ఎవరిని రానివ్వకుండా చేయడానికి మొత్తము దీని చుట్టూ ఒక ప్రహరీ గోడ నిర్మించే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. చాలా వెహికల్స్ మేము వస్తూ ఉన్నప్పుడు కూడా మాకు కనిపించాయి.
ఈ దామగుండం అడవి అనేది హైదరాబాద్కు చాలా దగ్గరలో, ఎనభై కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్న వికారాబాద్ ఫారెస్ట్లో భాగం. హైదరాబాద్కు ఆక్సిజన్ సిలిండర్ లాంటి ఈ అడవిలో నేవీ రాడార్ కేంద్రం ఏర్పాటు చేస్తే పన్నెండు లక్షల వృక్షాలు పోతాయి. అందుకే ఇదొక వినాశకర ప్రాజెక్టు అని చెప్పి National Alliance of People's Movement తీర్మానం చేసి దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది.
మేము ఈ అడవిని రక్షించాలని కోరుకుంటున్నాము. మా క్యాంపెయిన్ ని సపోర్ట్ చేయండి. Hashtag save Damagundam forest అని ఈ క్యాంపెయిన్ ని సపోర్ట్ చేయండి.
కానీ అవన్నీ కూడా అరణ్య రోదనలా మిగిలాయి. మూడు వేల ఎకరాలున్న ఈ దామగుండం అడవి వయసు వెయ్యి ఏళ్ళు. అలాంటి ఈ అడవిని జస్ట్ మూడంటే మూడే ఏళ్లలో, అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి ఒక టౌన్షిప్గా మార్చేయబోతున్నారు. ఒక్కసారి ఊహించుకోండి, ఇంత పచ్చటి చిక్కటి అడవిలో ఈ వృక్షాలు మహావృక్షాలున్న ఈ చోట పద్నాలుగు వందల ఎకరాల్లో యాంటినా పార్కు, అంటే సిగ్నల్స్ పంపే యాంటినాల పార్కు, అలాగే ఒక వెయ్యి తొంభై ఎకరాల్లో టెక్నికల్ ఏరియా అంటే వర్క్ స్టేషన్ లాంటిది, అలాగే మూడు వందల పది ఎకరాల్లో అధికారులు నివాసం ఉండే సముదాయాలు, మరో వంద ఎకరాల్లో రేడియేషన్ ప్రభావం లేకుండా సేఫ్ జోన్, ఇవన్నీ ఏర్పాటు కాబోతున్నాయి. రిజర్వ్ ఫారెస్ట్ చుట్టూ ఇరవై ఏడు కిలోమీటర్లలో రోడ్డును కూడా విస్తరిస్తారు, అది కూడా అటవీ భూమి. రెండు వేల తొమ్మిది వందల ఎకరాల అడవి చుట్టూ ఒక ప్రహరీ గోడ కూడా కట్టేస్తారు. ప్రహరీ గోడ కట్టడం అంటే ఏంటి? లోపలికి ఎవరిని అనుమతించరు, స్థానికులు ఎవరిని కూడా అనుమతించరు. ఇప్పటికే ఆ పనులన్నీ కూడా మొదలయ్యాయి.
నేవల్ డిపార్ట్మెంటు ఎంత వేగంగా పనులు మొదలు పెడుతుందో ఇక్కడ మీకు చూపించడానికి ఇక్కడికి వచ్చాను. సో ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ మెటీరియల్, ముందుగా లేబర్ ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం అధికారులు ఇక్కడికి వచ్చి ఎప్పటికప్పుడు పర్యవేక్షించి వెళ్తున్నారు అని చెప్పి ఇక్కడ నేను మాట్లాడిన జార్ఖండ్ లేబర్ చెప్తున్నారు. సో జార్ఖండ్ లేబర్ని ఇక్కడ డిప్లాయ్ చేశారు. ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళని తీసుకోకుండా కొన్నేళ్ల పాటు ఉండడానికి కావాల్సినంత స్ట్రాంగ్గా చూ చూడొచ్చు. అక్కడ పెద్ద పెద్ద రాడ్స్ని పెట్టి, అంటే జస్ట్ గుడిసెలు లాంటివి కాకుండా ఎక్కడైనా కన్స్ట్రక్షన్ దగ్గర చాలా వీక్గా ఉండేటివి వేస్తారు, కానీ చాలా స్ట్రాంగ్గా ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. సో ఎంత వేగంగా వాళ్ళు పనిచేస్తున్నారు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే ఈ ఈ ఫారెస్ట్ ఎంత ఎక్కువ ప్రమాదంలో ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
అడవిలోకి ఎంట్రీ లేకపోతే వెంటనే ఎఫెక్ట్ అయ్యేది ఎవరో తెలుసా? ఈ అడవిని తరతరాలుగా నమ్ముకొని ఇక్కడ పశువులు కాస్తూనే అనేక ఊర్లు బతుకుతున్నాయి. సుమారు ఇరవై గ్రామాలకు చెందిన అరవై వేల మంది పశువుల కాపర్లకు లేస్తే ఈ అడవి మాత్రమే దిక్కు.
మా మేక పిల్లలు దూళ్ళు అవి ఇవి ఇబ్బంది అవుతుంది, జాలి వేస్తామంటున్నారు వాళ్ళు.
ఐదు వందల రకాలకు పైగా అరుదైన వృక్ష జాతులు ఈ ఫారెస్ట్లో ఉన్నాయి. నూట యాభై ఎకరాలకు పైగా ఔషధ మొక్కలు ఇక్కడ ఉన్నాయి.
చాలా ఔషధ గుణాలున్న నేల ఉసిరి ఇది. ఇట్లా ఈ ఫారెస్ట్ ఏరియాలో మనం జస్ట్ అలా చూస్తే చాలు ఏదో ఒక ఔషధ గుణాలున్న మొక్క కనిపిస్తుంది. అందుకే అంటారు దామగుండం పోతే యమగండం తప్పుతుంది అంటారు. అలాంటి దామగుండం ఫారెస్ట్కి ఇప్పుడు నేవల్ రాడార్ స్టేషన్ ఒక యమగండం లాగా మారింది.
రాడార్ కేంద్రం నుంచి వచ్చే రేడియేషన్ వల్ల ఈ రిజర్వ్ ఫారెస్ట్లో పక్షులు, అనేక రకాల వైల్డ్ యానిమల్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి అని చెప్పి ఆందోళనలు ఉన్నాయి. అన్నిటికీ మించి మూసీ నది అంతర్ధానమయ్యే ప్రమాదం ఉంది. ఈ రాడార్ కేంద్రం ఏర్పాటు చేస్తే అది మూసీకి, మూసీ నదికి మరణ శాసనం అవుతుంది అని చెప్పి ప్రముఖ పర్యావరణవేత్త ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూసీ నది జన్మస్థానం వికారాబాద్ అడవులు. ఈ అడవులే source of the river, mouth of the river అని చెప్పి కూడా అంటారు. నది సోర్స్ కనుక దెబ్బతింటే అడవుల్లో ఊటలు ఊరడం ఆగిపోయి మూసీ నదే ఎండిపోయే ప్రమాదం వస్తుంది. అప్పుడు గండిపేట వంటి జలాశయాలకు నీళ్లు ఎట్లా వస్తాయి అని చెప్పి పర్యావరణవేత్తలు అడుగుతున్న ప్రశ్నకు ఎవరి దగ్గర కూడా సమాధానం లేదు.
మూసీ నది పుట్టిన ప్రాంతంలో ఈ దీన్ని ప్రపోజిస్తుంది. మూసీ నది పన్నెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇందులో ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు ఆల్రెడీ నగరీకరణలోకి వెళ్ళిపోయినాయి. మూసీ నది కేవలం మిగిలి ఉన్నది అని అంటే దాని ఉద్గమ స్థానంలోనే వికారాబాద్ అడవుల్లో మిక్స్డ్ ఫారెస్ట్ ఇది, న్యాచురల్ ఫారెస్ట్ ఇది. ఈ న్యాచురల్ ఫారెస్ట్ తెలంగాణలో చాలా అరుదుగా ఉంది. అంత పెద్ద నల్లమల్ల ఫారెస్ట్లలోనే అది ఓ three percent five percent natural forest ఉంది. న్యాచురల్ ఫారెస్ట్ తెలంగాణలో చాలా అరుదు. అందులో ఈ క్యాచ్మెంట్ ఏరియాలో ఇంత న్యాచురల్ ఫారెస్ట్ సిటీకి దగ్గరగా ఉన్నందుకు దీన్ని కాపాడవలసిన బాధ్యత చాలా ఉంటుంది.
ఈ అడవి మధ్యలోనే ఐదు వందల ఏళ్ల చరిత్ర గల పురాతన రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ ఒక పెద్ద నీటి గుండం ఉంది. ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఊరే నీళ్ల వల్ల ఈ గుండంలో ఎప్పుడూ నీళ్లుంటాయి. అన్ని సీజన్స్లోనూ ఇక్కడ నీళ్లుంటాయి. ఈ రాడార్ కేంద్రం ఏర్పాటు వల్ల ఈ గుడిలోకి ఏడాదికి ఒక్కసారి మాత్రమే, అది కూడా కండిషన్లకు లోబడి మాత్రమే భక్తుల్ని అనుమతించే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పటికే గ్రామస్తులకు కూడా చెప్పింది. అనుమతిస్తాము బట్ కండిషన్స్ అప్లై అని చెప్పింది. దశాబ్దాలుగా ఈ అడవిలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతూ తపస్సు చేస్తూ ఇక్కడ దొరికే ఔషధ మొక్కలతో ప్రోబయాటిక్ ఫుడ్ తయారు చేసి ఇక్కడికి వచ్చే భక్తులకి అనేక ఏళ్ల పాటు ప్రతి ఆదివారం అందించిన దామగుండం సత్యానంద స్వామి ప్రస్తుతం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అక్కడ జరుగుతున్న పరిణామాలు చూసి.
నేను ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి చేస్తున్న విజ్ఞప్తి, రిక్వెస్టే, ఈ ప్రకృతి, ఈ ప్రజలను మీరు కాపాడండి. ఈ ప్రకృతి లేకుండా ప్రజలు లేదు. ఇంత గ్లోబల్ వార్మింగ్ సమయంలో ఇన్ని లక్షల చెట్లను తీసేసి ఈ ప్రాజెక్టే మనకు వద్దు. మీరు ఖచ్చితంగా పునరాలోచన చేసేసి ఈ ప్రాజెక్టుని ఏదో ఐలాండ్లు తీసుకుపోయి పెట్టండి. ఇది ప్రజల మధ్యంలో ఇక్కడ కాదు, ఈ మనం దేశంలో ఎక్కడ కూడా ప్రజలు ఉన్న చోట అది పెట్టుకోకండి. ఇది చేస్తుంటే మాత్రం చాలా ద్రోహమే. దీన్ని మనది ఇక్కడికి పెట్టడం ధర్మం కాదు, న్యాయం కాదు, దుర్మార్గం అవుతుంది.
The source of the river is always eco sensitive zone అని చెప్పి పార్లమెంటు సూత్రీకరించింది. ఏ నదికైనా సరే అది పుట్టిన ప్రదేశం అనేది చాలా ముఖ్యం. దాన్ని ఎకో సెన్సిటివ్ ఏరియా అని చెప్పి అంటారు. గంగానది జన్మస్థానం దగ్గర నూట యాభై చదరపు కిలోమీటర్ల పరిధిలో కేంద్రము ఎకో సెన్సిటివ్ జోన్గా ప్రకటించి దాన్ని ప్రొటెక్ట్ చేస్తోంది. గంగోత్రి, యమునోత్రి నదులు కూడా ఎకో సెన్సిటివ్ జోన్లో ఉన్నప్పుడు మన మూసీ పుట్టిన ప్రాంతం ఎందుకు ఎకో సెన్సిటివ్ జోన్ కిందికి రాదు? ఎకో సెన్సిటివ్ జోన్లో కేంద్ర ప్రభుత్వమే రాడార్ కేంద్రాన్ని ఎలా పెడుతుంది? అలా పెట్టడానికి ముందుకొస్తే తెలంగాణ ప్రభుత్వము ఎలా అనుమతిస్తుంది అనేది ఇక్కడ అందరూ అడగాల్సిన ఒక ప్రశ్న. సో మూసీ మూలాల్ని తెగ నరికేసి లక్షన్నర కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి హైదరాబాద్ సిటీలో మూసీ నదిని ప్రక్షాళన చేస్తాము అని చెప్పి ప్రకటించడము, ఆ పనులు చేయడంలో ఏమైనా అర్థం ఉందా? రాడార్ కేంద్రం ఏర్పాటు చేసిన వెంటనే ఆ ప్రభావం ఏమీ పడకపోవచ్చు, కానీ పదేళ్ల తర్వాతనో ఇరవై ఏళ్ళ తర్వాతనో మూసీ నది అయితే ఉండాలి కదా. ఖచ్చితంగా మనం మూసీ నదినైతే కాపాడుకోవాలి. స్వచ్ఛమైన గాలి అయితే అడవుల నుంచి హైదరాబాద్కి అందాలి కదా. కొన్నేళ్ల క్రితము ఎవరైనా నీళ్లు కొని తాగే రోజులు వస్తాయి అని చెప్పి మనకి ఎవరైనా చెప్తే చాలామంది, అంటే మన పెద్దవాళ్ళు వాళ్ళని పిచ్చోళ్ళలాగా చూస్తుండొచ్చు. కానీ ఈరోజు ఏంటి, మనం నీళ్ళని కొని తాగని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చాలామంది ఈవెన్ విలేజెస్లో కూడా నీళ్లు కొని తాగే పరిస్థితిలోనే మనం ఉన్నాము. అలాగే అడవుల విధ్వంసం వల్ల మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఆక్సిజన్ సిలిండర్లని స్కూల్ బ్యాగ్స్ ఎలాగైతే భుజాన వేసుకొని వెళ్తున్నారో అలా ఆక్సిజన్ సిలిండర్లను తగిలించుకొని ఆక్సిజన్ బ్యాగుల్ని తగిలించుకొని స్కూల్కి వెళ్ళే ఒక దుర్భరమైన భవిష్యత్తు కావాలా మనకు? సిటీస్లో అలాంటి పరిస్థితి రాదు అని చెప్పగలమా? ఢిల్లీలో ఏ స్థాయిలో కాలుష్యం పెరిగిపోయి స్వచ్ఛమైన గాలి కోసము ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకోవడము, ఆక్సిజన్ బ్యాగుల మీద కొంతమంది డిపెండ్ అవడము అనేది మన ఎదురుగానే చూస్తున్నాం కదా. సో అలాంటి పరిస్థితుల్లోకి హైదరాబాద్ జారుకోవడానికి ఇలాంటి అడవుల్ని కొట్టేస్తూ పోతే ఎంతో కాలం పట్టదు. హైదరాబాద్కి చాలా దగ్గరలో ఈ రాడార్ కేంద్రాన్ని ఇక్కడే పెట్టాల్సిన అవసరం నిజంగా ఉందా? ఈ ప్రాంతము వ్యూహాత్మకంగా సరిహద్దు ప్రాంతం ఏమీ కాదు. భారతదేశంలో ప్రకృతి విధ్వంసం జరగకుండా ఇంకో అనువైన ప్రాంతాన్ని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే నేవీ అధికారులు విశాఖ కేంద్రంగా ఇంతకాలం వర్క్ చేస్తున్నారు, ఇక మీద కూడా వర్క్ చేస్తారు. ఇక్కడ రాడార్ కేంద్రం ఏర్పాటు చేసుకుంటే పనిచేసే అధికారులకి హైదరాబాద్ అనే ఒక పెద్ద సిటీ చాలా దగ్గరగా ఉంటుంది. సో వాళ్ళు హ్యాపీగా సిటీతో కనెక్ట్ అయ్యి హ్యాపీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్క్ చేసుకోవచ్చు.
అందులో భాగంగానే హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉండే ఈ Vikarabad Forest ఏరియాని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారేమో అని చెప్పి ఈ ఇష్యూని చాలా లోతుగా అర్థం చేసుకున్న తర్వాత నాకు కలిగిన అనుమానం, అది అనుమానం మాత్రమే. చెట్లేమీ లేకుండా జనావాసాలు లేని ఐలాండ్స్ లాంటివి ఎన్నో ఉంటాయి కదా, ఎక్కడో దీవుల్లో కూడా పెట్టచ్చు కదా. సో అలాంటప్పుడు హైదరాబాద్కి ఇంత దగ్గరలోనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అడగాల్సిన ప్రశ్న. నేవీ అధికారుల సౌకర్యం కోసం హైదరాబాద్కి దగ్గరలో పెడుతున్న ఈ రాడార్ కేంద్రం వల్ల మొత్తం హైదరాబాద్ వరదల్లో చిక్కుకుపోతే, మూసీ నది ఎండిపోతే పర్లేదా? అసలు ఈ రాడార్ టెక్నాలజీ అనేది కాలం చెల్లిపోయింది అనే వాదన కూడా ఇంకోవైపు వినిపిస్తుంది. అలా కాలం చెల్లిపోయింది కాబట్టి అమెరికా లాంటి కంట్రీస్ కూడా ఈ రాడార్ కేంద్రాలని మూసేశారు ఇప్పుడు. అయితే స్థానికులకి ఇప్పటికీ దీని దుష్ప్రభావాలు పెద్దగా తెలియవు. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళకి దీని గురించి ఈ మమ్మల్ని ఇక్కడికి రానివ్వరు, ఈ అడవిని మేము ఉపయోగించుకోవడానికి ఉండదు, గుడిలోకి రానివ్వరు అనేవి మాత్రమే చెప్పారే కానీ దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు వస్తాయి అనేది ఏ ఒక్కరికి కూడా ఇప్పటికీ తెలియదు.
మీరేమంటారు?
అందరి ఇష్టమైతే నాది కూడా ఇష్టం ఉంటుంది.
అంతేనా?
ఇక్కడ మనకు ఒక డౌట్ వస్తుంది, ఈ స్థాయిలో ప్రకృతి విధ్వంసం జరుగుతున్నా కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు దీని మీద ప్రజలకి అవగాహన కల్పించేలాగా పోరాటాలు ఎందుకు చేయట్లేదు అని చెప్పి ఆ విధ్వంసాన్ని ఆపడానికి ఎవరూ కూడా ట్రై చేయట్లేదు. ఎందుకంటే అదే రాజకీయం. ఈ రాడార్ కేంద్రం కొత్తదేమీ కాదు, రెండు వేల పది నుంచి కూడా, అంటే ఉమ్మడి రాష్ట్రంలో నుంచి కూడా ఇది ఇక్కడికి వస్తోంది అనేది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు. ఆ తర్వాత రెండు టర్ములు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా తెలుసు. అటవీ భూముల్ని నేవీకి అప్పగించే ప్రక్రియ తప్ప మిగిలిన ప్రక్రియ అంతా కూడా గతంలోనే పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ దీని మీద గట్టిగా ఏమీ ఫైట్ చేయట్లేదు. అలాగే ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం క్రెడిట్గా చెప్పుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ అస్సలు మాట్లాడదు. అలాగే ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ కాబట్టి, నేవీ ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ వందల ఏళ్ల నాటి రామలింగేశ్వర స్వామి ఆలయం ఎఫెక్ట్ అవుతున్నా కూడా తెలంగాణలో ఉండే బీజేపీకి చీము కుట్టినట్టు కూడా లేదు. అందుకే దామగుండం స్వామి తీవ్ర ఆవేదన చెందుతున్నారు, ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
ఈ హిందూ హిందూ అని చెప్పుకోండు, ఓటు తీసుకోండు, అధికారంలో కూర్చోండు, పదవి పొంది వాళ్ళు సొంత లాభం పొందడం తప్ప హైందవ దానికి సరి హైందవ దానికి ఒక గొ ఒక గొప్పతనం ఏంటని చెప్పి ప్రకృతిని ఆరాధించి ప్రకృతి మన దేవుడు ఉంచున్న ఒక పెద్ద సిద్ధాంతం ఉన్న ఒక కార్యక్రమాలు మన హిందూ ధర్మానికి ఉన్నది. ఈ లీడర్ వాళ్ళు ఈ లీడర్ వాళ్ళు ఒక్కరు కూడా దేవాలయ భూమి కబ్జాలు పోతున్నది, గుడి పోయింది, ఇక్కడ ఉన్న గోశాల పోతున్నది, ఇక్కడ ఉన్న భక్తులకున్న సౌకర్యాలు వెళ్ళిపోతున్నది, ఏం పట్టించుకోరు. సిగ్గు సరే ఉండే కదా పట్టించుకోవడానికి.
అసలు ఏంటి రాడార్ కేంద్రము? సముద్ర తీరమే లేని తెలంగాణలో ఈ రాడార్ కేంద్రం ఏం చేస్తుంది అంటే, తెలంగాణ ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ప్రకారము తెలంగాణను ఇండియన్ నేవీ ఒక కీలక స్థావరంగా ఎంచుకుంది. ఇండియన్ నేవీ దామగుండంలో very low frequency communication transmission స్టేషన్ను నౌకలు, జలాంతర్గాములతో కమ్యూనికేషన్ కోసం, అక్కడ ఉండే వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం కోసము దీన్ని ఏర్పాటు చేస్తోంది నేవీ. ఇది దేశంలోనే రెండో స్టేషన్. తమిళనాడు తిరునెల్వేలిలో ఉండే ఐఎన్ఎస్ కట్టబొమ్మన్ రాడార్ స్టేషన్ మొట్టమొదటిది. నైన్టీన్ నైన్టీ నుంచి అది నావికా దళానికి సేవలు అందిస్తోంది. రెండో రాడార్ స్టేషన్ ఏర్పాటుకు తెలంగాణ అనువైన ప్రాంతము అని చెప్పి విశాఖపట్నంలో ఉండే తూర్పు నావికాదళ కమాండర్ గుర్తించింది. రెండు వేల పది నుంచి ఇండియన్ నేవీ తెలంగాణ ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తూనే ఉంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నేవీ డిపార్ట్మెంటు తెలంగాణలో ఉండే ఈ దామగుండం ఫారెస్ట్ ఏరియాను ఎంపిక చేసుకుంది. నేవీ అధికారులు ఏమంటున్నారు అంటే, తమిళనాడు తిరునెల్వేలిలో నైన్టీన్ నైన్టీ నుంచి ఈ రాడార్ కేంద్రాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఈ ప్రాజెక్టు వల్ల ఎలాంటి నష్టం లేదు, గ్రీనరీ కూడా ఇంప్రూవ్ అయింది అక్కడ అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్టు వల్ల స్థానికుల్లో మూడు వందల మందికి ఉద్యోగాలు కూడా వస్తాయి అని చెప్తున్నారు. ఇక్కడ రకరకాల దుకాణాలు, వ్యాపార అవకాశాలు ఉంటాయి కాబట్టి స్థానికంగా ఎకానమీ అనేది మెరుగవుతుంది అని చెప్పి అంటున్నారు. జంతువులకు కూడా ఎలాంటి నష్టం ఉండదు. అలాగే ఇక్కడ చెట్లు నరికినా కూడా ఇంకో పన్నెండు లక్షల చెట్లను మేము తిరిగి నాటుతాము అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ నరికే పన్నెండు లక్షల చెట్లని తిరిగి ఇక్కడ నాటరు. ఏ ప్రాంతంలో అయినా సరే మళ్ళీ వాటిని నాటొచ్చు. సో అలాంటి అవకాశం చట్టంలో ఉంది. అదే చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ చెట్లు నరికేస్తే ఏంటి, మళ్ళీ మేము ఎక్కడో నాటుతాం కదా అని చెప్పి. కానీ వందల ఏళ్ల నాటి పెద్ద పెద్ద మహావృక్షాలకు ఒక్క గాలివానకి పడిపోయే చిన్న చిన్న చెట్లకి తేడా ఉండదా? పెద్ద ఔషధ మొక్కలకి ఇది స్థావరం. అలాంటి మొక్కలకు ఏవి పడితే అవి నాటే మొక్కలకు తేడా ఉండదా?
ఇప్పుడు మేడం, ఇప్పుడు చెట్లు ఇంత వనమూలికలు ఉన్నాయి అడవిలో, ఐదు వేల ఎకరాలు ఉన్నది. మళ్ళీ చెట్లు మనకి ఈడ దొరుకుతాయి.
ఏవి నాటినా కూడా అదే ఖాతాలో ప్రభుత్వాలు ఎలా కలిపేస్తాయో తెలీదా?
ఇది తెల్లమర్రి చెట్టు. ఇది కూడా ఒక ఔషధ వృక్షం, చాలా రేర్ గా దొరుకుతుంది ఇది. అట్లాంటిది ఈ అడవుల్లో ఉంది. ఇక్కడ మేకలు కాసే వాళ్ళు ఎక్కువ, ఇక్కడ చాలా మేకలు ఉన్నాయి. సాధారణంగా వాటికి ఏదైనా దెబ్బ తగిలితే కట్టుకట్టడానికి ఈ తెల్లమర్రి వాడతారు. అనేక రకాల ఔషధాల్లో కూడా ఇది వాడతారు అని ఉంది. ఇలా చూసే కొద్దీ చాలా ఔషధ మొక్కలు మనకు కనిపిస్తాయి ఇక్కడ.
అయితే ఇక్కడ ఏంటంటే ఇది తిరునెల్వేలిలో పెట్టిన దానికంటే కూడా వందల రెట్లు పవర్ఫుల్. దాని నుంచి వచ్చే రేడియేషన్ కూడా చాలా పవర్ఫుల్. ప్రపంచంలోనే ఇలాంటి రాడార్ కేంద్రము రష్యాలో మాత్రమే ఉంది. అమెరికా మిచిగాన్లో స్థానికుల ఆందోళనతో ఆ రాడార్ కేంద్రాన్ని మూసేశారు అని చెప్పి చెప్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై తొంభై నుండి రెండు వేల నాలుగు వరకు మిచిగన్ విస్కోన్సిన్లో పెట్టిన ప్రాజెక్టు. అక్కడ ఉన్న ప్రజలకు దాని కంపన వైబ్రేషన్ వలన, సౌండ్ అధ్యయనాల వలన వచ్చిన కొన్ని రోగాలు, ముఖ్యంగా ఈ క్యాన్సర్, అల్జీమర్, నర్వస్ ప్రాబ్లమ్స్, ఇదన్నీ తెలిసిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు పెద్ద ఉద్యమం చేశారు. ఉద్యమం చేసి దాన్ని బ్యాన్ చేశారు.
పర్యావరణవేత్తలు కూడా ప్రపంచంలో ఇలాంటి రాడార్ స్టేషన్లు ఆరోగ్యానికి హాని చేశాయి అనే రిపోర్టుల్ని మన ముందు పెడుతున్నారు. వేలాది యాంటినాలు అమర్చడం వల్ల రేడియేషన్ పెరిగిపోయి స్థానికులకు అల్జీమర్స్, చర్మ వ్యాధులు, పుట్టుకతోనే క్యాన్సరు, గర్భస్రావాలు లాంటివి అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా రేడియేషన్ తీవ్రతతో వస్తాయి అని చెప్పి, అలాగే రేడియేషన్ వల్ల ఆ తర్వాత గాలులు, చాలా విపరీతమైన గాలులు వస్తే ఆ ప్రాంతాల్లో ఒకేసారి భారీ వృక్షాలు కూడా కూలిపోవడము, పక్షులు చనిపోవడము, వన్యప్రాణుల మీద తీవ్ర ప్రభావం పడ్డము, ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి అని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కోసము స్థానికులతో సంప్రదింపులు లేవు. ఈ ప్రాజెక్టు వల్ల ఉద్యోగాలు వస్తాయని మాత్రమే చెప్తున్నారు. నష్టాలేవి కూడా ప్రభుత్వం కానీ నేవీ అధికారులు కానీ స్థానికులకి చెప్పట్లేదు.
వాళ్ళు వాళ్ళ పనికి వాళ్ళు ఏదైనా చెప్తారు కానీ మాకు అవసరం లేదు. ఇది ఊరు బాగుండదు, పిల్లలు పిల్లలు ఎట్లా మేక దూడ అంతా నష్టం అయిపోతుంది, ఊరు కూడా ఉండదు.
కేవలం మూడో తరగతి మాత్రమే చదివిన పూడూరు గ్రామ సర్పంచ్ యాదమ్మ గారికి ఇంత పెద్ద ప్రాజెక్టు వల్ల స్థానికంగా వాళ్ళ ఊరు ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ అడవులు ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి అనేది పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంటుందా? ఆమెకి మీ ఊరికి మంచి జరుగుతుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు అని కూడా ఇప్పుడు కొంతమంది స్థానికులు చెప్తున్నారు.
ఉద్యోగాలు వస్తాయి, మొత్తం గ్రామం కనీసం అంటే మంచి మీకు బాగుపడుతుంది. కాబట్టి మీరు దీని గురించి కాదనకూడదు. మరి వాళ్ళు మంచి ముచ్చట చెప్తున్నారు కదా, మరి ఉపాధి మన గ్రామానికి మేలు కలుగుతుందంటే మనం ఈ పని మనం చేయాల్సిందే కదా. మరి కాబట్టి మరి కాదని చెప్పి ఏం చేసిన ఆయన తీర్మానం తీసుకున్నారు.
ప్రస్తుతం అయితే చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. గతంలో పర్యావరణ ప్రేమికులు, స్థానికులు హైకోర్టును అప్రోచ్ అయితే నాలుగేళ్ల పాటు హైకోర్టు స్టే ఇచ్చి ఆపేసింది. రెండు వేల ఇరవైలో దాఖలైన ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ ప్రకారము ప్రభుత్వ అనుమతులతో అడవుల నరికివేతలో దేశంలోనే ఏ రాష్ట్రం ఫస్ట్ ఉందో తెలుసా? తెలంగాణనే. ఐదేళ్లలో పన్నెండు లక్షల పన్నెండు వేల ఏడు వందల యాభై మూడు చెట్లను తెలంగాణలో అధికారికంగా నరికేశారు. ఇంత పెద్ద ఎత్తున చెట్ల నరికివేతను అనుమతించిన రాష్ట్రము దేశంలో మరొకటి లేదు. రెండు వేల ఇరవైలోనే తెలంగాణ పేరుతో ఇలాంటి ఒక రికార్డు ఉంటే మరి ఇప్పుడు వచ్చే మూడేళ్లలోనే, జస్ట్ మూడేళ్లలోనే ఒక అడవి మొత్తాన్ని ఖతం చేసేయనున్నారు. ఒకే చోట పన్నెండు లక్షల చెట్లను నరికేయబోతున్నారు. బహుశా తెలంగాణ అధికారికంగా చెట్లు నరికించడంలో ప్రపంచ రికార్డు క్రియేట్ చేయబోతోందేమో అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇరవై నాలుగు లక్షల చెట్లు with in ten years of పీరియడ్లో. సో ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? నాకు మాత్రము అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత, ఈ వీడియోని మీ ముందు పెట్టిన తర్వాత ఇది జస్ట్ ఒక వీడియో చేసి అలా వదిలేయాలి అని అనిపించట్లేదు. అందుకే ఆ అడవి కోసం ఒకే ఒక్క అడుగైనా సరే ముందుకేయాలి అనిపించింది, పిడికిలి బిగించి పోరాడాలి అని అనిపించింది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండో తేదీ ఆదివారం పది గంటల నుంచి హైదరాబాద్ ఇందిరా పార్క్లో ఒక శాంతియుత నిరసనని మన ఛానల్ తరఫున నేను ఆర్గనైజ్ చేయబోతున్నాను. దామగుండం మీద సుదీర్ఘకాలంగా పోరాటం చేసిన స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, రకరకాల వ్యక్తులు దీంట్లో భాగస్వాములు అవుతారు. ఈ వీడియో చూస్తున్న మీరు మీ పిల్లలతో సహా అడవిని రక్షించుకోవడానికి, ఆ ఆందోళనలో పాల్గొనడానికి నాతో పాటు అక్కడికి రండి. ఈ పోరాటము రేపటి తరం కోసం. ఎవరి లంచ్ వాళ్ళే తీసుకొని వద్దాము, అక్కడ ఒక దగ్గర కలిసి మన వాయిస్ని వ్యక్తం చేద్దాము. ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ కనుక స్కాన్ చేస్తే నా వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళొచ్చు. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిన తర్వాత మీకు లొకేషను, ఆ తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ప్లకార్డులు, సోషల్ మీడియాలో పోస్ట్ చేయాల్సినవి ఇవన్నీ కూడా వాట్సాప్ ఛానల్ ద్వారా, అలాగే దీనికి సంబంధించిన చిన్న చిన్న వీడియోస్ ఇవన్నీ కూడా మీకు ఆ సమాచారాన్ని చేరవేయడానికి క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో ఫస్ట్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ ఛానల్ లింక్ని నేను పోస్ట్ చేస్తాను. ఇది తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమం కాదు. ప్రభుత్వం కూడా జరిగే విధ్వంసం గురించి పూర్తిగా రియలైజ్ అయ్యిందో లేదో తెలియదు, రియలైజ్ అవ్వాలి అని చెప్పి చెప్పడం కోసం చేస్తున్న కార్యక్రమం. అందుకే నా తోటి జర్నలిస్టులు, యూట్యూబర్లు, అలాగే సెలబ్రిటీస్, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. రాజకీయ పార్టీలను కూడా తట్టి లేపుదాము, వాళ్ళకి తెలిసేలాగా చేద్దాము. మన వంతు వాయిస్ వినిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న మార్పు అయినా రావచ్చు. ఆ మార్పు కోసం ఒక్క అడుగు ముందుకేద్దాం. అలాగే హ్యాష్ ట్యాగ్ Save Damagundam ఉపయోగించి మీ మీ సోషల్ మీడియాస్లో మీ వాయిస్ని వినిపించండి. ప్రజల్ని, ప్రభుత్వాల్ని, రాజకీయ పార్టీలను చైతన్యవంతం చేద్దాము. దామగుండంలో టెంపుల్ గురించి చెప్పాను కదా, ఆ టెంపుల్ చుట్టూ ఇంకొక అతిపెద్ద వివాదం ఉంది. దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ప్రభుత్వం ఏదైతే నేవీకి అప్పగించిందో భూమి, అది అసలు ప్రభుత్వ భూమే కాదు, అటవీ శాఖ భూమే కాదు, అదంతా కూడా ఎండోమెంట్ ల్యాండ్, అక్కడున్న టెంపుల్ ల్యాండ్ అని పాత రికార్డులు చెప్తున్నాయి. అవన్నీ కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇదంతా ఎండోమెంట్ ల్యాండ్ అయినప్పటికీ కూడా ఎవరూ స్పందించట్లేదు అని చెప్పి దామగుండం స్వామి తీవ్ర ఆవేదనలో ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఆ టెంపుల్ ఇష్యూ గురించి పార్ట్ టూ వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కువ మందికి చేరవేయండి. సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు దామగుండం ఫారెస్ట్ని కాపాడుకోవడానికి ఇందిరా పార్క్లో కలుద్దాము. Save Damagundam.